ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం చిల్పాక అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్ కు నిరసనగా మావోయిస్టులు నేడు రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చారు. ఆహారంలో విషప్రయోగం చేసి మావోయిస్టులను కాల్చి చంపారని నేడు రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో మావోయిస్టులు ప్రతీకార చర్యకు పాల్పడే అవకాశం ఉండటంతో ముందస్తు చర్యల్లో భాగంగా ఏటూరు నాగారం, వాజేడు, వెంకటాపురం, మంగపేట, కన్నాయిగూడెం ఏజెన్సీ మండలాల్లో పోలీసు బలగాలు పెద్ద ఎత్తున మోహరించి తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాలైన ముళ్లకట్ట వంతెన జాతీయ ప్రధాన రహదారిపై పోలీసులు విస్తృత తనిఖీలు చేస్తున్నారు. వాహనాలను తనిఖీ చేస్తూ అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. గొత్తిగోయ గుడాలపై దృష్టి సారించి తనిఖీలు ముమ్మరం చేశారు. వెంకటాపురం, వాజేడు మండల కేంద్రాల్లో వ్యాపార సంస్థలు సంపూర్ణంగా బంద్ చేశారు. ప్రధాన రహదారులపై పోలీసులు వాహనాలను ఆపి క్షుణ్ణంగా పరిశీలిస్తూ తనిఖీలు నిర్వహిస్తూ వాహన ధృవీకరణ పత్రాలు, గుర్తింపు కార్డులను పరిశీలిస్తున్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు అప్రమత్తమై అడవులను జల్లెడ పడుతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో అన్న భయంతో ఏజెన్సీ పల్లె గ్రామాలు బిక్కుబిక్కుమంటూ నివసిస్తున్నారు.
మాగారు నమస్తే, ఏం బాగా ఇస్తానవుగా.
మందిర్.
రోడ్లు బాగా.
అన్నయ్య బాగున్నావా? బాగున్నారా?